ఎప్పుడు చూసినా ట్రిప్ అంటే గోవాకి వెళ్ళు, బ్యాంకాక్ వెళ్ళు, ఇంతేనా మామ జీవితం అంటే? ఇది కాదు మామ జీవితం అంటే. బాడీలో స్ట్రెంత్ ఉన్నప్పుడే, నీకు తిరిగే ఏజ్ ఉన్నప్పుడే వీలైన పుణ్యక్షేత్రాలన్నీ కూడా కవర్ చేయడానికి ట్రై చేయి. కర్ణాటకలో ఉడిపి అని ఒక ప్లేస్ ఉంది. ఈ ప్లేస్ లో ఒక స్పెషాలిటీ ఉంది. అదేంటో తెలుసా? ఇది ఒక శ్రీకృష్ణుని టెంపుల్. ఈ టెంపుల్లో 365 డేస్ లో 365 అలంకారాల్లో ఉంటాడు శ్రీకృష్ణుడు. ప్రతిరోజు ఒకే అలంకారంతో ఉండడు. ప్రతిరోజు దర్శనం టైమింగ్స్ కూడా సేమ్ ఉండవు. ఎందుకంటే ఈ ఉడిపి క్షేత్రంలో ఉండే పీఠాధిపతులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ప్రతిరోజు ఉదయం శ్రీకృష్ణుని ముందు వచ్చి కూర్చొని ధ్యానం చేస్తారు. వాళ్ళు ధ్యానంలో ఉన్నప్పుడు ఎగ్జాక్ట్ గా వాళ్ళకి శ్రీకృష్ణుడు ఏ అవతారంలో అయితే కనిపిస్తారో ఎగ్జాక్ట్ గా అదే అవతారాన్ని అక్కడ మనకు అలంకారం చేస్తారు. అందుకే ఒక రోజు అలంకారం చాలా లేట్ అవుతూ కూడా ఉంటుంది. మీరు అన్ని టెంపుల్స్ లో దర్శనం చేసుకున్నట్టు అక్కడ శ్రీకృష్ణుని నేరుగా చూడడానికి ఉండదు. అందరికీ తెలుసు కదా శ్రీకృష్ణుడు జైల్లో పుట్టాడని. ఈ ఉడిపిలో కూడా ఒక చిన్న కిటికీ లాగా ఉంటుంది. ఆ చిన్న కిటికీలో నుంచే మనం శ్రీకృష్ణుని దర్శనం చేసుకోవాలి. అయితే మీరు ఎప్పుడు వెళ్ళినా కూడా ఒకసారి ఉన్నట్టు ఇంకొకసారి దర్శనం అక్కడ ఎప్పటికీ ఉండదు. ఇదే అక్కడ స్పెషాలిటీ. మీకు వీలున్నప్పుడు తప్పకుండా ఉడిపి విజిట్ చేయండి. ఆల్రెడీ ఉడిపికి వెళ్ళొచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా ఈ విషయం తెలిసేలా షేర్ చేయండి. ఇలాంటి మంచి కంటెంట్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.